Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటో తెలుసా? కొబ్బరి నీళ్ళని అందరం తాగుతాం కదండి. కానీ ఇవాళ ఈ వీడియో కనుక చూసి మీరు ప్రిపేర్ చేసుకోగలిగారు అంటే కొబ్బరి నీళ్ళని తినొచ్చు కూడా. అది ఎలా అంటారా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాలా సింపుల్ అన్నమాట. ముందుగా ఒక గిన్నె తీసుకొని లీటరు కొబ్బరి నీళ్ళని ఆ గిన్నెలోకి వేసుకోండి. నేను కప్పు కొలతకు కూడా చెప్తున్నాను. ఫస్ట్ 3 కప్పుల వరకు కొబ్బరి నీళ్ళని వేసుకోండి. ఎందుకంటే లీటర్కి నేను తీసుకునే కప్పుకి 5 కప్పులు నీళ్ళు వచ్చాయన్నమాట. 3 కప్పులను ఇందులోకి వేసుకోవాలి, మిగతా 2 కప్పులు పక్కకు పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, 10 గ్రాముల వరకు నేను ఇక్కడ చైనా గ్రాస్ తీసుకున్నాను. దీన్నే జున్నుగడ్డి అంటారు, లేదు అంటే గనక అగర్ అగర్ అంటారు. మీరు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఒకవేళ తీసుకునేట్టయితే కనుక అగర్ అగర్ కానీ చైనా గ్రాస్ అని కానీ అడిగితే ఇస్తారు. లేదు మీరు కిరాణా షాపుల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే జున్నుగడ్డి లేకపోతే చైనా గ్రాస్ అని కూడా అడిగినా కూడా ఇస్తారు. మీకు లోకల్ మార్కెట్లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది. దీన్ని నేనైతే ఇక్కడ లీటరు కొబ్బరి నీళ్ళు అయితే కనుక 7 గ్రామ్స్ వరకు కూడా అగరగర్ వేసాను. ఇది వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ కలిపేసి మూత పెట్టి వదిలేసేయండి. 15 మినిట్స్ తర్వాత చూసినట్టయితే మనం వేసిన అగరగర్ కొంచెం కరిగి ఉంటుంది, అంటే కొంచెం నాని ఉంటుందన్నమాట. ఈ విధంగా నాని ఉన్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని కలుపుతూ ఉడకనివ్వండి. ఇది 50% మెల్ట్ అయ్యింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతోటైతే కొలత తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు వరకు పంచదారను వేసుకోండి. పావు కప్పు కన్నా ఎక్కువ వేసుకున్నారు అంటే మీరు కొబ్బరి నీళ్ళ టేస్ట్ అనేది డామినేట్ చేస్తుందన్నమాట షుగర్. అందుకని షుగర్ని మరీ ఎక్కువ వేసుకోకండి, పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. పంచదార కరిగేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడకనిచ్చాము అంటే ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇందాక 2 కప్పుల వరకు కొబ్బరి నీళ్ళని పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఇందులోకి వేసుకొని జస్ట్ వేడి అవనివ్వాలి అంతే. ఇక్కడ నుంచి ఉడకకూడదనమాట. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ గనక మరగనిచ్చామంటే కాస్త వేడిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాతనే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్లారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ వదిలేసాము అంటే చాలా అంటే చాలా గట్టిగా మనకి జున్నులాగా తోడుకుంటుంది. అలాగే మీరు కొబ్బరి నీళ్ళు కొట్టించుకొని వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర లేత కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని ఇలా ఇంటికి తెచ్చుకున్నాము అంటే గనక దీన్ని పైన సర్వ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని పైన వేసి సర్వ్ చేసి ఇచ్చామంటే చూడటానికి టేస్ట్కి కూడా రెండింటికి బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫస్ట్ దీన్ని. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. మనం కొబ్బరి నీళ్ళు తెచ్చుకునే వాళ్ళ దగ్గరే ఇలా లేత కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని తీసుకొని ఇంటికి తెచ్చుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లారి ఉంటాయి. ఇప్పుడు మనకి నచ్చిన మౌల్డ్స్ ఏ ఉంటే అవి వాటిల్లో వేసి ఫిల్ చేసుకోండి. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే కప్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే దీన్ని ఫుల్గా కాకుండా కొంచెం ఖాళీ ఉండేట్టుగా చూసుకోండి, ఎందుకంటే తీసేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, మనకి నచ్చిన గ్లాసుల్లో కప్పుల్లో ఇలా ఒక స్ట్రైనర్ తోటి వడకెట్టుకున్నట్టు చేసాము అంటే అడుగున ఏమన్నా పీసెస్ ఉంటే కూడా ఇందులోకి రాకుండా ఉంటాయి. ఇంక ఇప్పుడు పైన అంతా కూడా మనం ఇందాక తురుముకున్న కొబ్బరి ఉంది కదా, లేత కొబ్బరితోటి ఇలా సర్వ్ చేసేసుకోండి. లేదు కొబ్బరి లేదు, కొబ్బరి నీళ్ళే ఉన్నాయి అనుకుంటే పైన నానబెట్టిన సబ్జాలతోటైనా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా ఫిల్ చేసుకున్న దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి 2 to 3 hours వరకు వదిలేసేయండి. 3 అవర్స్ తర్వాత చూసినట్టయితే ఈ విధంగా చక్కగా జెల్లీ అనేది రెడీ అయి ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఎడ్జెస్ ఉంటాయి కదా, మౌల్డ్కి ఎడ్జెస్ని కొంచెం నైఫ్తో కదిపాము అంటే ఈజీగా మనకి ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. పిల్లలకి ఎప్పుడూ కొబ్బరి నీళ్ళని అలానే కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా రెడీ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. జ్యూసీ జ్యూసీగా జెల్లీ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, మౌల్డ్ నుంచి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎడ్జెస్ అంతా కూడా కదిపి జస్ట్ ట్యాప్ చేసాము అంటే మౌల్డ్ నుంచి సపరేట్ అయిపోతుందన్నమాట. ఇది చల్లగా ఉండిగా సర్వ్ చేసాము అంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ 100% ఎంజాయ్ చేస్తారండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.